నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని పెద్దవాల్గోట్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ గీతం ఆలపించిన జిల్లా బిజెపి అధ్యక్షులు దినేష్ కులచారి, బిజెపి నాయకులు, విద్యార్థులు అలాగే పలు అంశాలపైన బిజెపి జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి మాట్లాడడం జరిగింది.
భారతదేశం నా మాతృభూమి. భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం. జై హింద్.
నిన్ననే సర్పంచ్ ఎలక్షన్స్లో రిజర్వేషన్లు, వార్డు మెంబర్ల రిజర్వేషన్ని అధికారులు పూర్తి చేశారు. ఇవాళ గజెట్ రిలీజ్ చేస్తారేమో. దాంట్లో భాగంగానే భారతీయ జనతా పార్టీ రూరల్లో నిన్న జక్రాన్పల్లి, ఇవాళ ఉదయం సిరికొండ, దాని తర్వాత దరిపల్లి, ఇందల్వాయి మండల్ మీటింగ్స్ అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఒకటే ఉద్దేశం, స్థానికంగా సర్పంచ్ అనేది చాలా పెద్ద పదవి. నిస్వార్థంగా సేవ చేసి ఇవాళ ఏదో ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, ఐదు లక్షల రూపాయలు, పది లక్షలు ఖర్చు పెడుతున్నాడు కాకుండా ఈ గ్రామ ఏ గ్రామం అయితే సర్పంచ్ ఎన్నుకుంటుందో, వార్డు మెంబర్లు ఎన్నుకుంటుందో ఆ గ్రామ అభివృద్ధి దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఎన్నుకునే విధంగా, ఎందుకంటే ఈరోజు ఏ గ్రామాల్లో తీసుకున్నా కానీ నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉంటే దేశం ఏ రకంగా అయితే ముందుకెళ్తుందో గ్రామం కూడా అదే రకంగా ముందుకెళ్తుంది. కాబట్టి నేను మొత్తం యావత్తు ఇందూరు జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, స్థానిక సంస్థల ఎన్నికల్లో డబ్బే పరమావధి కాకుండా గ్రామ సేవనే ముఖ్యంగా చూసి గ్రామ సేవ కోసం, ప్రజల కోసం ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఇది పార్టీ సింబల్ ఉన్న ఎలక్షన్స్. కానీ ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది, ఈరోజు గ్రామీణ వ్యవస్థలో ఏ పని తీసుకున్నా ఇలా గ్రామ పంచాయతీల యొక్క డబ్బులు కేంద్ర ప్రభుత్వ నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి వస్తలేవు. ఇలా ఏ ఒక్క గ్రామం తీసుకున్నా ఈ గ్రామ స్వరాజ్ అని చెప్పి ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ కొడితే ఆ గ్రామంలో ఎన్ని లక్షల రూపాయలు ఈ సంవత్సరం, గత పదకొండు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ అధికారంలో పన్నెండు సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కేంద్రం నుంచి ఏ సంవత్సరం ఎంత వచ్చిందో కూడా ఉంటుంది. ఇలా ఇలా ఏదైతే గ్రామ పంచాయతీలకు సంబంధించి మోర్లు కానీ, లేదు సిమెంట్ రోడ్లు కానీ, లేదు కుళాయిలు కానీ, లేకపోతే వీధి దీపాలు కానీ, అలాగే ప్లంబర్లకు కానీ, ఎలక్ట్రీషియన్లకు కానీ, గ్రామ పంచాయతీ సెక్రటరీకి కానీ, గ్రామ పంచాయతీ ఊడ్చే వాళ్ళకి కానీ, ఎవరికైనా కానీ జీతాలు వస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వ నిధులతో వస్తున్నాయి. కాబట్టి ఒక్కటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది చాలా దగ్గర కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అని చెప్తున్నారు. ఎమ్మెల్యేని గెలిపించినా ముఖ్యమంత్రి అయినా మన గ్రామాలకు రూపాయి రాలే, అది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ సర్పంచ్ని మాత్రం నిస్వార్థంగా సేవ చేసినోడు ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు మన గ్రామాభివృద్ధి కోసం కృషి చేస్తాడు, రేపు మంచిగా ఉంటుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ మద్దతుదారులుగా కమలం పువ్వు గుర్తుండదు, కానీ ఏ గ్రామంలో గుర్తు భారతీయ జనతా పార్టీ మద్దతుదారులు నిలబడుతున్నారు. వారికి ఓటేసి గెలిపించాల్సిందిగా అందరికీ ఇది చేసుకుంటూ ఏ రిజర్వేషన్లు వచ్చినాయో అక్కడ ఎవరు ఉత్తమమైన వ్యక్తి మా గ్రామ శాఖలు మా వాళ్ళందరూ కూడా మద్దతుదారులుగా నిలబెడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.